హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అండ్ ఇవాళ వీడియో వచ్చేసి ఆడవాళ్ళందరికీ కూడా నచ్చే వీడియో అనమాట. ఏంటి అంటే కనుక శారీస్ అంటే ఆడవాళ్ళకి నచ్చకుండా ఉంటాయి. ఆ శారీస్ అనగానే చూసేస్తాం కదా. అండ్ ఇప్పుడు దసరా పండగ వస్తుంది, దీపావళి పండగ వస్తుంది, అలా వేటికైనా సరే ఏ పండగకైనా మనకు ముందుగా కావాల్సింది శారీ అనమాట. అండ్ అది కూడా తక్కువ బడ్జెట్లో అండ్ మంచి క్లాత్ అండ్ రిచ్గా కనిపించేలాగా ఉండాలి అని కోరుకుంటూ ఉంటాం కదా. అలానే ఈ వీడియో షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. చాలా తక్కువ బడ్జెట్లో షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి 500 రూపీస్ పడింది. అండ్ మీషోలో వీటి కోడ్స్ కావాలి అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, వీటి కోడ్స్ అన్నీ కూడా ఇచ్చేసేస్తాను అనమాట. అండ్ ఫస్ట్ శారీ అయితే ఇదనమాట. అండ్ కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఇచ్చారు ప్లెయిన్గా, అంటే కొంచెం డిజైన్ వచ్చేసి బార్డర్ వచ్చేసింది. అండ్ చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంది. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుందనమాట. అంటే క్లాత్ వచ్చేసి మరీ మొద్దుగా కాకుండా అండ్ లైట్ వెయిట్గా, అంటే టిష్యూ క్లాత్ లాగా ఇచ్చారనమాట. చాలా బాగుంది. అంటే సాఫ్ట్ పట్టు ఇచ్చారు. అండ్ క్వాలిటీ వైజ్గా సూపర్ అని చెప్పొచ్చు. అండ్ ఇది 500 రూపీస్ పడింది అనమాట. అండ్ ఈ బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ ఇచ్చారు. అండ్ ఇక్కడ నేను పిక్ యాడ్ చేస్తాను సైడ్కి, చూసేసేయండి. అండ్ సెకండ్ శారీ వచ్చేసరికి సెకండ్ శారీ కూడా సూపర్గా ఉందండి. అండ్ నేను జెన్యున్ రివ్యూనే ఇవ్వడానికి ట్రై చేస్తాను, ఎలా ఉందో అలానే చెప్తాను. ఈ శారీ కూడా సూపర్ అనమాట. కలర్ కాంబినేషన్ వచ్చి గ్రీన్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది. కట్టుకున్నా కూడా చాలా మంచి రిచ్ లుక్ వస్తుంది అనమాట. అండ్ చాలా బాగా వచ్చింది. పెద్ద బార్డర్ ఇచ్చారు. అండ్ సైడ్కి వచ్చేసి అంటే పైన చిన్న బార్డర్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా చాలా అంటే దీనికి మ్యాచ్ అయ్యేలాగా కరెక్ట్గా ఇచ్చారనమాట. ఇది కూడా నాకు 600 రూపీస్ అలా పడింది అనమాట. అంటే 580 రూపీస్ అలా పడింది. అండ్ చాలా బాగుంది క్వాలిటీ వైజ్గా కానీ అండ్ కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉందన్నమాట. ఇది కూడా ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయండి. తీసుకోవాలి అన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇది శారీ కన్ఫామ్గా తీసుకోండి. అంటే తక్కువ బడ్జెట్లో రిచ్ లుక్ వచ్చేసిద్ది అనమాట. అండ్ వీటికి సంబంధించిన షార్ట్ వీడియోస్ కూడా పోస్ట్ అంటే షేర్ చేస్తూ ఉంటాను నెక్స్ట్ వచ్చే వీడియోస్లో. అండ్ ఇంకా ఇక్కడైతే ఈ విధంగా బార్డర్ అనేది కింద పెద్ద బార్డర్ ఇచ్చారు, పైన చిన్న బార్డర్ ఇచ్చారనమాట. అండ్ ఇది వచ్చేసి ఎప్పటి నుంచో ట్రెండింగ్లోనే ఉంది, కానీ ఇప్పటికీ ఇది ట్రెండింగ్లోనే ఉందన్నమాట. Orange and green colour combination sari and చాలా బాగుంది. అండ్ కట్టుకుంటే మాత్రం ఎంత కలర్ఫుల్గా ఎంత నిండుగా కనిపిస్తామో మనమైతే అంత చక్కగా ఉందన్నమాట శారీ అనేది. అండ్ నేను స్టైల్ చేశాను, వీటి పిక్స్ కూడా కుదిరితే వేస్తాను ఇక్కడ. అండ్ కొన్ని ఏంటంటే నేను స్టైల్ చేయలేదన్నమాట, ఒకటి రెండు అవి ఎందుకో కూడా షేర్ చేస్తాను.
అండ్ ఇంక ఇక్కడ ఈ శారీ వచ్చేసి అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ప్లెయిన్ ఇచ్చారు. అండ్ బార్డర్ ఇచ్చేసారు హ్యాండ్స్కి. అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగుందనమాట. 1 మీటర్ క్లాత్ ఇచ్చారు బ్లౌజ్ వచ్చేసి. అండ్ శారీ వచ్చేసి క్లాత్ సిల్క్ అనమాట. అంటే పట్టు అంటే కాటన్ టైప్ కాదు, సిల్క్ ఇచ్చేసారనమాట. అండ్ టోటల్ మొత్తం కూడా సిల్క్ శారీ అనమాట, కాటన్ కాకుండా సిల్క్ శారీ. అండ్ ఇది కూడా చాలా బాగుంది. అండ్ శారీ పౌట కొంగుకు వచ్చేసి కుచ్చుళ్ళు ఇచ్చారు ఈ విధంగా. అంటే పౌట కొంగు కుట్టించే పని లేకుండా ఈ విధంగా కుచ్చుసి ఇచ్చేసారనమాట. చాలా బాగుంది. అండ్ ఇది కూడా ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయండి, తక్కువ బడ్జెట్లో. అండ్ ఎక్కడికైనా అంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి ఇట్లా గుడికి వెళ్ళినప్పుడు అలా చాలా బాగుంటుంది అనమాట ట్రెడిషనల్గా. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసరికి ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుందనమాట. అంటే నేను ఎక్స్పెక్ట్ చేసిన కాడికి మంచిగా వచ్చింది ఇది కూడా. శారీ క్వాలిటీ వైజ్గా అయితే మనము ఇది 730 రూపీస్ పడుతుంది. కానీ మీరు 1000 రూపాయలని చెప్పినా కూడా నమ్ముతారనమాట. అంత బాగుంది కలర్ కాంబినేషన్ కానీ అండ్ శారీ క్వాలిటీ కానీ కట్టుకుంటే అంత బాగుందనమాట. ఇక్కడ నేను సైడ్కి పిక్స్ యాడ్ చేస్తాను చూడండి. అండ్ ఇది బార్డర్ అండ్ కలర్ కాంబినేషన్ నచ్చిందనమాట. బేబీకి పింక్కి గ్రీన్ బార్డర్ ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ ఒక్కటే కొంచెం డిఫరెంట్గా ప్లెయిన్ ఇచ్చింటే బాగుండు అనిపించింది. లేదు అంటే హాఫ్ పట్టు తీసుకొని మనం ఏదైనా వర్క్ చేయించుకున్నా అలా కూడా బాగానే ఉంటుంది అనిపించింది నాకైతే. అండ్ చాలా బాగుంది శారీ అయితే మనకి ఇది. అండ్ తక్కువ బడ్జెట్లో ఇంకా రిచ్ లుక్ ఏదైనా గ్రాండ్ ఫంక్షన్స్కైనా కట్టుకొని వెళ్ళొచ్చు అనమాట. అండ్ నేను చెప్పాను కదా, అంటే హాఫ్ పట్టు ఏదైనా బ్లౌజ్ తీసుకొని స్టిచ్ చేయించుకుంటే వర్క్ ఏదైనా చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఈ శారీ కూడా ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చే శారీ వచ్చేసరికి ఇది యావరేజ్గా ఉందన్నమాట. అంటే దీనికి పడ్డ కాస్ట్ అంత శారీ లాగా లేకుండా యావరేజ్గా ఉంది. లేదు ఇది ఒకటి ఉంటుంది అనుకుంటే తీసేసుకోవచ్చు అనమాట. కొంచెం తక్కువ క్వాలిటీలో ఇచ్చారు ఈ శారీ అనేది, ఇంకా నేను అందుకే స్టైల్ చేయలేదు. అండ్ ఈ శారీ అంటే కొంచెం డిఫరెంట్గా ఉంది ఇప్పుడు వచ్చే మోడల్గా, అండ్ కొంచెం డిఫరెంట్గా ఉంది. క్లాత్ ఒక్కటే కొంచెం అంత మంచి ప్యూర్ క్వాలిటీ రాలేదనమాట. కొంచెం ఏంటంటే తక్కువ ప్రైస్ క్వాలిటీ లాగా వచ్చిందనమాట. అందుకే నాకు అంతగా నచ్చలేదు, అందుకే ఇది నేను స్టైల్ చేయలేదు. అండ్ ఇంక ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్ ఈ విధంగా ఇచ్చారు, చిన్న చిన్న బుటాస్ వచ్చేసి. అండ్ బ్లౌజ్కి బార్డర్ ఇచ్చేసారనమాట. అండ్ ఈ బార్డర్ ఏంటంటే ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్ అవుతుందనమాట. అంటే పట్టు శారీస్కి ఈ బార్డర్ ఈ విధంగా డిజైన్ అనేది కొంచెం ట్రెండింగ్గా ఉంది అనేసి ట్రై చేశాను. బట్ కొంచెం క్వాలిటీ ఏంటంటే క్లాత్ అనేది తక్కువ క్వాలిటీ లాగా అనిపించింది, అందుకే ఇంక ఇది నేను స్టైల్ చేయలేదు. క్లాత్ అంటే కలర్ కాంబినేషన్గా డిజైన్గా చూస్తే చాలా బాగుంది. ఈ విధంగా ఉందన్నమాట శారీ. అంటే ఓకే పర్లేదు అనిపించేలాగా ఉంది, మరీ తీసేసేలాగా లేదనమాట. అండ్ నెక్స్ట్ శారీ అయితే అస్సలు ఇది ఇంకా నేను ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి, ఇది వచ్చింది ఒకటి అనమాట. క్లాత్ అయితే అంటే ఇది కొంచెం ఏంటంటే సాఫ్ట్ క్లాత్ కాకుండా కొంచెం ఏమంటారంటే మొద్దు క్లాత్ అంటారు కదా, అలా వచ్చిందనమాట. అండ్ ఇది కట్టుకున్నా కూడా చాలా వెయిట్గా అనిపిస్తుంది శారీ. అండ్ చాలా వెయిట్ కూడా ఉందనమాట. అండ్ కలర్ కాంబినేషన్ మొత్తం కూడా సూపర్, కానీ కొంచెం వెయిట్గా అంటే క్లాత్ అనేది కొంచెం సాఫ్ట్గా అంటే లైట్ వెయిట్ క్లాత్ లాగా రాకుండా కొంచెం మొద్దుగా అంటే అలా వచ్చిందనమాట, వెయిట్గా అనిపించింది. అందుకే నాకు ఈ శారీ కూడా స్టైల్ చేయాలి అనిపించలేదు. అండ్ జెన్యున్ రివ్యూ ఇస్తానని చెప్పాను కదా, అందుకే నేను జెన్యున్ రివ్యూనే ఇచ్చాను. మీ అందరికీ కూడా చాలా చక్కగా యూస్ఫుల్ అవుతుంది. అండ్ మీకు ఈ కలర్ కాంబినేషన్ నచ్చి తీసుకోవచ్చు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. అండ్ ఇంక ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. I hope like this video. Please like, share, comment, don't forget subscribe. Thank you for watching.